అండి అందరికీ నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో RRB ALP technician NTPC JE అలాగే ఎస్ఎస్సికి సంబంధించిన సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్, ఎంటీఎస్ అలాగే ఇతర సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ సంబంధించి అయితే మనం జనరల్ అవేర్నెస్ అలాగే జనరల్ నాలెడ్జ్ సంబంధించి థౌజండ్ జీకే బిట్స్ అనేటువంటి ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసి వీడియోలు అయితే చేయడం జరుగుతుందండి. సో దానిలో భాగంగా అయితే ఈరోజు థర్టీ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఈ వీడియోలో. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి
మొబైల్ ఫోన్ని కనుగొన్నది ఎవరు అన్నారండి. సో మొబైల్ ఫోన్ను కనుగొన్నది మార్టిన్ కూపర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి క్యాన్సర్ చికిత్సకు ఉపయోగించే నోబుల్ గ్యాస్ ఏది అన్నారండి. సో క్యాన్సర్ చికిత్సకు ఉపయోగించేటువంటి నోబుల్ గ్యాస్ వచ్చేసి radon triple two. So radon triple two అనేటువంటిది క్యాన్సర్ చికిత్సకు అయితే ఉపయోగించేటువంటి నోబుల్ గ్యాస్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రక్తపోటు ఏ గ్రంథి ద్వారా నియంత్రించబడుతుంది అన్నారండి. సో మనం రక్తపోటు అనేటువంటిది అడ్ అడ్రినల్ గ్రంథి ద్వారా అయితే నియంత్రించబడుతుందండి బీపీ అనేటువంటిది. సో మనకి ఇది అఫీషియల్ సోల్జర్ జీడీ జీడీ ఎగ్జామ్లో అయితే ఇవ్వడం జరిగిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, రక్తపోటు అనేటువంటిది అడ్రినల్ గ్రంథి ద్వారా అయితే నియంత్రించబడుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవ ఊపిరితిత్తులు పీల్చే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎంత అన్నారండి. సో మనకి ఇది ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఉంటుందండి కార్బన్ డైఆక్సైడ్ శాతం. మానవుని యొక్క పీల్చేటువంటి గాలిలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతం వచ్చేసి ఫోర్ పాయింట్ ఫోర్ శాతం. సో ఇది ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ ఇవ్వడం జరిగిందండి బిట్టు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు అన్నారండి. సో అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం అనేటువంటిది సెప్టెంబర్ ఎనిమిదిన అయితే జరుపుకోవడం జరుగుతుందండి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం అనేటువంటిది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మొక్కలు ఒకవైపు వంగడం ఏ హార్మోన్ వలన జరుగుతుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ఆక్సిన్. సో ఆక్సిన్ వలన మొక్కలు ఒకవైపుకు వంగడం అనేటువంటివి జరుగుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మొక్కకు ఏ యాసిడ్తో చికిత్స చేయడం వలన మరుగుజ్జుతనాన్ని నియంత్రించవచ్చు అన్నారండి. సో మొక్కకి గిబ్బరెల్లిక్ యాసిడ్, సో గిబ్బరెల్లిక్ యాసిడ్తో చికిత్స చేయడం వల్ల అయితే మరుగుజ్జుతనాన్ని అయితే నియంత్రించవచ్చండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ కోర్లో ఏ ఐరన్తో నిర్మించబడి ఉంది అన్నారండి. సో ట్రాన్స్ఫార్మర్ కోర్ అనేటువంటిది మెత్తటి ఇనుము, సాఫ్ట్ ఐరన్తో అయితే నిర్మించబడుతుందండి ట్రాన్స్ఫార్మర్ కోర్ అనేటువంటిది. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పని యూనిట్ ఏమిటి అన్నారండి. పని లేదా వర్క్ యూనిట్ ఏమిటి అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి జౌల్. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి, ప్రీవియస్ ఎగ్జామ్స్ అడిగిన బిట్టు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గోబర్ గ్యాస్లో ప్రధానంగా ఏ వాయువు ఉంటుంది అన్నారండి. సో గోబర్ గ్యాస్లో ప్రధానంగా అయితే మీథేన్ వాయువు అయితే ఉంటుందండి. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. పోలీస్ ఎగ్జామ్లో అయితే అడిగిన బిట్ రెండు వేల పదహారులో మధ్యప్రదేశ్లో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవ శరీరం యొక్క రక్తనిధి ఏమిటి అన్నారండి. సో బ్లడ్ బ్యాంక్ కూడా అనొచ్చు. సో బ్లడ్ బ్యాంక్, మానవ శరీర బ్లడ్ బ్యాంక్ ఏది అనొచ్చు. అలాగే మానవ శరీరం యొక్క రక్తనిధి ఏమిటి అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ప్లీహం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మార్ష్ గ్యాస్ లేదా మిథైల్ హైడ్రైడ్ అని దేనిని అంటారు అన్నారండి. సో మార్ష్ గ్యాస్ లేదా మిథైల్ హైడ్రైడ్ అని మీథేన్ అయితే అనడం జరుగుతుందండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆర్బీసీల శ్మశాన వాటిక అని దేనిని పిలుస్తారు అన్నారండి. సో ఆర్బీసీల శ్మశాన వాటిక అని ప్లీహమును అయితే పిలవడం అయితే జరుగుతుందండి. సో మనకి ఆర్బీసీలు అంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని ప్లీహమును అయితే పిలుస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి శరీర ఉష్ణోగ్రత దేని ద్వారా నియంత్రించబడుతుంది అన్నారండి. సో మనకి శరీర ఉష్ణోగ్రత అనేటువంటిది హైపోథలామస్ ద్వారా అయితే నియంత్రించబడుతుందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, శరీర ఉష్ణోగ్రత అనేటువంటిది దేని ద్వారా నియంత్రించబడుతుంది? హైపోథలామస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కాంతి ఎందులో అత్యంత వేగంగా ప్రయాణిస్తుంది అన్నారండి. ఇది ప్రీవియస్ ఎగ్జామ్ బిట్ అండి, ఏడబ్ల్యూ ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్టు. కాంతి అనేటువంటిది శూన్యంలో అయితే వేగంగా అయితే ప్రయాణిస్తుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కాంతి వేగం స్థిరంగా ఉందని ఏ ప్రయోగం ద్వారా నిరూపించబడింది అన్నారండి. సో కాంతి వేగం స్థిరంగా ఉంటుంది అనేటువంటిది మిచెల్సన్ మోర్లీ ప్రయోగం. సో మిచెల్సన్ మోర్లీ ప్రయోగం ద్వారా అయితే నిరూపించబడిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నీలగిరి కొండల్లో ఎత్తైన శిఖరం ఏమిటి అన్నారు. నీలగిరి కొండల్లో ఎత్తైన శిఖరం వచ్చేసి దొడబెట్ట. సో నీలగిరి కొండల్లో ఎత్తైన శిఖరం వచ్చేసి దొడబెట్ట. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కార్ల్ మార్క్స్ రచించిన దాస్ క్యాపిటల్ పుస్తకం ఎప్పుడు ప్రచురించబడింది అన్నారండి. సో కార్ల్ మార్క్స్ రచించినటువంటి దాస్ క్యాపిటల్ పుస్తకం పద్దెనిమిది వందల అరవై ఏడో సంవత్సరంలో ప్రచురించబడిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరం ఏది అన్నారండి. సో దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరం వచ్చేసి అనైముడి. ఇది రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్ల ఎత్తు అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఎవరిచ్చారన్నారండి. సో ఇది ఆర్పిఎఫ్ ఎగ్జామ్లో అయితే ఇవ్వడం జరిగిందండి బిట్టు, ఆర్పిఎఫ్ ఎస్ఐ ఎగ్జామ్లో. సో మనకి జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదాన్ని లాల్ బహదూర్ శాస్త్రి గారు అయితే ఇవ్వడం జరిగింది పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఇంగ్లీష్ ఛానల్ మొత్తాన్ని ఈదిన మొదటి భారతీయుడు ఎవరు అన్నారండి. సో ఇంగ్లీష్ ఛానల్ని మొత్తాన్ని ఈదిన మొదటి భారతీయుడు వచ్చేసి మిహిర్ సేన్. సో మిహిర్ సేన్ గారు అయితే ఇంగ్లీష్ ఛానల్ని మొత్తాన్ని ఈదిన మొదటి భారతీయుడు అండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్ అండి, ఏఈ ఎగ్జామ్లో అడిగారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఇంగ్లీష్ ఛానల్ మొత్తాన్ని ఈదిన మొదటి భారతీయ మహిళ. సో మొదటి భారతీయ మహిళ ఎవరు అన్నారు, ఇంగ్లీష్ ఛానల్ని ఈదిన మొదటి భారతీయ మహిళ అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఆరతి సాహా. సో ఆరతి సాహా గారు ఇంగ్లీష్ ఛానల్ని మొత్తాన్ని ఈదిన మొదటి భారతీయ మహిళ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కణంలో ప్రోటీన్ సంశ్లేషణ ఎక్కడ జరుగుతుంది అన్నారండి. సో మనకి కణంలో ప్రోటీన్ సంశ్లేషణ అనేటువంటిది రైబోజోమ్స్లో అయితే జరుగుతుందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, కణంలో ప్రోటీన్ సంశ్లేషణ ఎక్కడ జరుగుతుంది? సో ఆన్సర్ వచ్చేసి రైబోజోమ్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రాథమిక హక్కుల అమలు కోసం సుప్రీంకోర్టుకు ఏ రకమైన అధికారాలు ఉన్నాయి అన్నారండి. సో ప్రాథమిక హక్కుల అమలు కోసం సుప్రీంకోర్టుకి రిట్లను జారీ చేసేటువంటి అధికారం అయితే ఉందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి ఇది, టెట్ ఎగ్జామ్లో అడిగారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో అతి పొడవైన జాతీయ రహదారి ఏది అన్నారండి. సో భారతదేశంలో అతి పొడవైన జాతీయ రహదారి వచ్చేసి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వంట సోడా లేదా బేకింగ్ సోడా యొక్క రసాయన నామం ఏమిటి అన్నారండి. సో వంట సోడా లేదా బేకింగ్ సోడా యొక్క రసాయన నామం వచ్చేసి సోడియం బైకార్బోనేట్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సోడా వాటర్ తయారీకి ఉపయోగపడే వాయువు ఏది అన్నారండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, జేఈ ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్టు. సో సోడా వాటర్ తయారీకి ఉపయోగపడేటువంటి వాయువు వచ్చేసి కార్బన్ డయాక్సైడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రూథర్ఫోర్డ్ యొక్క ఆల్ఫా పార్టికల్ స్కాటరింగ్ ప్రయోగం యొక్క ఆవిష్కరణకు ఈ కారణమైనది ఏది అన్నారండి. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి, జేఈ ఎగ్జామ్లో అడిగారు. సో రూథర్ఫోర్డ్ యొక్క ఆల్ఫా పార్టికల్ స్కాటరింగ్ యొక్క ప్రయోగం యొక్క ఆవిష్కరణకు పరమాణు కేంద్రకం అనేటువంటిది అయితే కారణమైందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జలియన్ వాలా బాగ్ ఊచకోత ఎప్పుడు జరిగింది అన్నారు. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్. సో జలియన్ వాలా బాగ్ అనేటువంటి ఊచకోత అనేటువంటిది ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అయితే జరిగిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, జలియన్ వాలాబాగ్ అనేటువంటిది ఏప్రిల్ పదమూడున పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అన్నారండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి వచ్చేసి జవహర్ లాల్ నెహ్రూ గారండి.
RRB ALP technician N T P C జేఈకి సంబంధించి అలాగే ఇతర సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ జాబ్కి సంబంధించి అయితే జనరల్ నాలెడ్జ్ బిట్స్ అయితే థర్టీ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో ఎవరైనా railway A L P technician N T P C J E వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మన వీడియోస్ని అయితే చూసి రిఫర్ చేసుకోండి బిట్స్ అయితే. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.